అవినీతి కేసులో ప్రధాని, దేశమంతా షాక్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అవినీతి కేసులో బిగిస్తున్న ఉచ్చు, పోర్చుగల్ ప్రధాని రాజీనామా. అవినీతి కేసులో పోర్చుగల్ ప్రధాని ఆంటోనియో కోస్టాకు ఉచ్చు బిగుస్తోంది. దీంతో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, లిథియం గనుల కుంభకోణాలకు సంబంధించి ఆరోపణలు రావడంతో కోస్టా ఇంటిపై ఇటీవలే పోలీసులు దాడులు జరిపారు. ఈ దాడుల సందర్భంగా కోస్టా ముఖ్య సలహాదారుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతడు ఇచ్చిన సమాచారం మేరకు కోస్టాపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ పరిణామాలన్నింటినీ నేపథ్యంలో కోస్టా తన ప్రధాని పదవికి రాజీనామా చేశారు. అయితే తాను ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదని కోస్టా చెప్తున్నారు. దర్యాప్తులో ఏం తేలినప్పటికీ తాను మళ్లీ ప్రధాని పదవి చేపట్టనని స్పష్టం చేశారు. మరోవైపు కోస్టా రాజీనామాను పోర్చుగల్ అధ్యక్షుడు మార్సెలో రెబెలో ఆమోదించారు. అదేవిధంగా పార్లమెంటును రద్దు చేసే ప్రక్రియను ప్రారంభించనున్నట్లు రెబెలో తెలిపారు. దేశంలో మళ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించలేదన్నారు. అయితే సోషలిస్టులు మరో నేత ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్లయితే ప్రచారం జరుగుతోంది. కాగా ఆంటోనియో కోస్టా ఆధ్వర్యంలో పోర్చుగల్ దేశంలో వేగవంతమైన ఆర్థిక వృద్ధి సాధించింది. పర్యాటక రంగం పరుగులు పెట్టింది. పెట్టుబడిదారులకు పోర్చుగల్ గమ్యస్థానంగా మారింది.